Sudha కిచెన్కి స్వాగతం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈవేళ పన్నీర్ కూర అయితే చేస్తున్నానండి. ఇదిగో ఉల్లిపాయ, కొబ్బరి ముక్క, ఆవాలు వేసుకున్నానండి, జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇదిగోండి, ఇదేం ముద్ద అనుకుంటున్నారు? ఉల్లిపాయ కొబ్బరికాయ రుబ్బిన ముద్ద అండి. గ్రేవీ వస్తుంది ఇలా చేసుకుంటే మనం తినేటప్పుడు చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ గ్రేవీ బాగా వస్తుంది. అలా రుబ్బుకొని వేసుకుంటే మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇవి బాగా వేగాలండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసానండి ఇందులోనే. బాగా ఈ పచ్చి ముద్ద బాగా వేగిన దాకా ఉంచుకోవాలండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఇదిగోండి, అల్లం వెల్లిపాయ కొబ్బరికాయ ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిందండి. ఇప్పుడు మనము టమాటా ప్యూరీ 4 టమాటాలు అయితే నేను మిక్సీ చేసుకున్నాను. అలాగే పసుపు, అలాగే సాల్టు, కారం. ఇదిగోండి క్రోజన్ బఠానీ, ఇది పచ్చి బఠానీలు అండి, ఇప్పుడు వస్తున్నాయి కదండి సీజన్. అలాగే ముద్ద అయితే బాగా వేగింది. పన్నీర్ వేసుకుంటున్నాము. సీజను వస్తుందండి, మటర్ పల్లి సీజను. అవి మనం దొరికేటప్పుడు ఎక్కువగా ఒలుసుకొని డీపీజీలో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూరలో వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, హెల్దీ హెల్దీ కదండి. బాగా వేగిపోయింది. వాటర్ అయితే వేసుకుందాం. నేనైతే పన్నీర్ అయితే వేయించలేదండి, మీకు ఇష్టమైతే పన్నీర్ వేయించుకొని వేసుకోండి. నేను పన్నీర్ అయితే వేయించుకోలేదు. వాటర్ వేసుకుంటానండి, అది ఉడకాలి కదా. మసాలా పౌడరు, ధనియా పత్తి వేస్తాను. ఇదిగోండి గరం మసాలా పొడి వేసుకుందాం. అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాం. అయిపోయిందండి కూర, మంచి వాసన వచ్చేస్తుందండి. ఫస్ట్ మీకు ముద్ద చూపించాను కదండి, కొబ్బరికాయ, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లిపాయ ముద్ద అండి. గ్రేవీ బాగుంటుందండి అలా ముద్ద వేసుకుంటే గ్రేవీ అయితే చాలా బాగుంటుంది. కూర అయితే అయిపోయిందండి. ఇదిగో పన్నీర్.
కొంచెం ఉప్పు తక్కువ అండి, సాల్ట్ అయితే తక్కువ, సాల్ట్ వేసుకుంటాను. ఇప్పుడే చూసుకోవాలండి అన్నీ, కారం ఉప్పు మీరు ఎంత తింటారో చూసుకొని వేసుకోండి. కూర అయితే రెడీ అయిపోయింది. పన్నీరు పచ్చ బఠానీ కూర అండి. ఇదిగోండి ఫైనల్గా పన్నీరు పచ్చ బఠానీ కూర అండి. చూడండి, రోటీతో చపాతీతో చాలా బాగుంటుంది. అలాగే బిర్యానీతో కూడా అయితే ఇంకా బాగుంటుందండి, ఎమ్మి ఎమ్మిగా. నేనైతే చాలా సింపుల్లో చేశానండి. ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చూస్తున్నారు, ఎవ్వరు కూడా సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఒక్క లైక్ ఇవ్వండి అబ్బా, ఒక్క లైక్ కొంతమందికి రీచ్ అవుతుంది. ఒక్క లైక్ అయితే ఇవ్వండి. చాలా బాగుందండి, టేస్ట్గా ఉంది. తిని చూశాను, చాలా రుచిగా ఉంది. నాకైతే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుందండి, అంత బాగుంది పన్నీరు పచ్చబటానీ. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక వీడియోతో కలుస్తా. Bye bye, thank you. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు.